నెల్లూరి నేర జానా, నీ కుంకుమల్లె మారిపోనా, నువ్వు స్నానమాడ పసుపులాగా నన్ను కొంచెం పూసుకోవే, నీ అందలకు మువ్వలాగా నన్ను కొంచెం మార్చుకోవే. ఒక కంట నీరలక పెదవెంట ఉసురనక, నీ వల్ల ఒక పరిజరణం ఒక పరిమరణం అయినది. అరపారేటి సెలయేరు అల సంద్రాన కలిసినట్టు, గుండె నీ తోడుగా వెంటాడని అరికాలు మరచి అడవి చెట్టు పూచెనులే. నెల్లూరి నెరజాణ, నీ కుంకుమల్లె మారిపోనా, నువ్వు స్నానమాడ పసుపులాగా నన్ను కొంచెం పూసుకోవే, నీ అందలకు.